Welcome back to Katya Kitchen. అందరూ బాగున్నారా? ఇప్పుడు సండే కదా, ఈరోజు మనము చేపలు ఫ్రై చేస్తున్నాం చూడండి. డ్యామ్ చేపలు ఇవి చాలా రుచిగా ఉంటాయి, ముళ్ళు కూడా ఉండవు, పిల్లలు తినడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు ముందుగా మనం కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, నిమ్మకాయ ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు ఉన్న తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలండి చూడండి. నూనె తీసుకున్నాను ముందు. ఎర్రగా అయితే ఇంకో రెండో సైడ్ కూడా వేగిన తర్వాత తీసేద్దాం. ఇలాగైతే నూనె కూడా ఎక్కువ పట్టదు. ఎంత ఎర్రగా వచ్చినాయో చూడండి. మళ్ళీ ఇట్లకి మసాలా పెట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నామండి. చేపల పులుసులో, చేపల వేపుల్లోకి కారం వేస్తున్నాం చూడండి, పసుపు, సాల్ట్ ఇలా కలుపుకొని ముక్కలకు పట్టించుకోవాలండి. ఆ ముక్కలు ఫ్రై అయిపోయిన అయినాయి కదా, చల్లారిన తర్వాత వాటిలో పట్టించుకొని ఫ్రై చేయాలండి. ఫ్రై ముక్కలకి ఇలాగా మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్ని ఇదిగోండి ఇలా రాసుకొని పెట్టుకొని మళ్ళీ బాండిట్లో కొంచెం నూనె వేసుకొని వేసుకోవాలండి. చేపలు అయిపోయిన నూనె ఉంటుంది కదా, దాంట్లోనే ఇలాగే మసాలా రాసదండి. ఇవి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ రాసుకున్నాం కదా, అవి పెడదామండి. చేపలు చూడండి ఎంత బాగా వేగిందో చూడండి. ఇలా రెడ్గా వచ్చాక తీసుకోవాలండి ముక్కలు. అయిపోయినాయి, ఎంత రెడ్గా అయింది. మసాలా పట్టిన తర్వాత ఇలా వేయించుకోవాలి. నెల్లూరు చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి నా స్టైల్లో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ప్రాసెస్ చూసారు కదా. బాయ్.